ఏం లేదురా, నువ్వు చెప్పు. ఒక క్రిస్మస్ తాత నా బండి మీద పడ్డారు. తర్వాతేంటి నాకేం అర్థం కాలేదనుకుంటున్నావా? నేను ఫ్రీ అయినాక వాట్సాప్ చేస్తాలే. నువ్వు రమ్మన్నప్పుడల్లా నేను రావడం వీలు కాదు కదా. నాకు అవసరమైనప్పుడల్లా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని వస్తున్నాను కదా. అయ్యో, ఉన్నారా?
డాడీ వచ్చేసారు.
కొంచెం నోరు మూసుకొని ఉంటావా? ఏం లేదు, నేను నా కూతుర్ని అంటున్నాను. క్రిస్మస్ కదా, అందుకే మార్నింగే వచ్చేశారు. ఏం చెయ్యాలి? నేను ఫోన్ పెట్టేస్తున్నాను. నేను బయటికి వెళ్ళినప్పుడు నీకు కాల్ చేస్తాను. లేదంటే ఒకటి చెయ్యి, నాకు వాట్సాప్ చెయ్యి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు కదా. సరే. లేదు లేదు, ఒక్క డౌట్ కూడా రాలేదు. అది మాత్రమే కాదు, నా మీద నమ్మకం ఎక్కువ. ఏదైనా సరే నేను చూసుకుంటాలే. <laughs> సరే, నేను ఫోన్ పెట్టేస్తున్నాను.